జరిగేవెప్పుడు జరిగిపోతూనే ఉంటాయి. ఒక దొంగ దొంగతనానికి పోతూ దేవునికి ఈ విధంగా దండం పెట్టుకుంటున్నాడు. ఓ దేవుడా, నేను దొంగతనానికి వెళ్తున్నాను, పోలీసులకు దొరకకుండా నేను దొంగతనం చేసి రావాలని దీవించు స్వామి అంటాడు. దొంగతనం చేస్తూ దొంగ పోలీసులకి పట్టుబడిపోతాడు. మళ్ళీ దొంగ మనసులో దేవుణ్ణి ఈ విధంగా ప్రార్థిస్తున్నాడు. ఓ దేవుడా, పోలీసులకి దొరికితే దొరికాను, కానీ లాఠీ దెబ్బలు పడకుండా నీవే కాపాడాలంటాడు. పోలీసుల లాఠీతో చావబాదారు దొంగని. మళ్ళీ దొంగ దేవునిని ఈ విధంగా ప్రార్థిస్తున్నాడు. పోనీలే, పోలీసులు కొడితే కొట్టారు, శిక్ష పడకుండా చేయమని దేవుణ్ణి వేడుకున్నాడు. కానీ దొంగకి శిక్ష పడింది, ఆరు నెలలు జైలు శిక్ష అన్నమాట. మళ్ళీ దొంగ మనసులో దేవుణ్ణి ఇలా కోరుకుంటున్నాడు. ఓ దేవుడా, శిక్ష వేస్తే వేశావు, కానీ జరిమానా విధించకుండా చేయి తండ్రి అంటాడు. అసలే డబ్బులు లేవని కూడా కోరుకుంటాడు. ఉంటే దొంగతనం ఎందుకు చేస్తానని కూడా అంటాడు అని దుఃఖంతో దేవుడిని వేడుకుంటున్నాడు. జడ్జి దొంగకి పదివేల రూపాయల జరిమానా విధించాడు. కానీ మరి దేవుణ్ణి ఇన్నిసార్లు ప్రార్థించి జరిగింది ఏంటి? జరిగేది ఎలాగో జరిగింది కదా, మరి ఇంతోటి దానికి భగవంతుణ్ణి అడుగు అడుగునా వేడుకోవడం దేనికి? జరిగేది ఎవరూ తప్పించలేరు కదా. దాదాపు అందరి జీవితాల్లో ఇలాంటి అనుభవం ఉంటుంది. మనకు అనుకూలంగా అన్ని కోరుకుంటాం, కానీ విధి దాని ధర్మం అది పాటిస్తూ ఉంటుంది. కాలం అంత శక్తివంతమైందనమాట. చేసేది మంచి పని అయి ఉంటే మంచి ఫలితం వచ్చి ఉండేది. చేసేది దొంగతనం. ఒకరు కష్టపడి సంపాదించిన ధనం బంగారమో అయాచితంగా తస్కరించాలంటే ఇదేమి ధర్మకార్యం కాదు కదా. వస్తువుల్ని ధనాన్ని పోగొట్టుకుని ఏడ్చేవారి హృదయం ఎంత బాధగా ఉంటుంది కదా. అందుకే మనం చేస్తున్న పని బట్టి మనకు న్యాయం లభిస్తుందన్నమాట. దేవుడికి అన్నీ తెలుసు, తెలియనిది ఏమీ లేదు. దేనికి ఏ కర్మ ఫలితమో ఇవ్వాలో ఆయనకి బాగా తెలుసు. ప్రార్థన వెనుక ఏమి జరిగిందనేది భగవంతుడికే తెలుసు. చీమకు ఆహారం వేసే భగవంతుడికి మనం చేసే పని తెలియకుండా ఉంటుందా? భగవంతుడిపై భారం వేసి చేసే ప్రతి పనికి కర్మఫలం ఉండదు. కానీ మనం ఆ పనిని స్వార్థంతో కాకుండా నిష్కల్మషంగా ఫలితం ఆశించకుండా చేయాలన్నమాట. ఫలితం ఆశించామో మరి దాని కర్మ ఫలితం అనుభవించాలి కదా. ధర్మంగా న్యాయబద్ధంగా చేసే పనికి కర్మ మనల్ని అంటదు. పైపెచ్చు మనకి దేవుడి దీవెన కూడా ఉంటుంది. ఇదన్నమాట. ఇంకోసారి ఇంకో విషయం విందాం.